నిన్నటి దినమున తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసులు రెడ్డి గారు మాట్లాడుతూ కక్ష సాధింపు కక్ష సాధింపు మీద పోతున్నామని అంటున్నారు. ఎస్, మేమందరం చెప్తున్నాం, కడప ప్రజలు చెప్తున్నారు, కడపలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు చెప్తున్నారు, కక్ష సాధింపు ధోరణిలోనే మీరు పోతున్నారు. కేవలం మేము మేమందరము ప్రజా సేవకులుగా ఉన్నాం, ప్రజలకు సేవ చేస్తున్నాం, ప్రజలకు మంచి చేస్తున్నామని మీరు తట్టుకోలేక మా అందరి మీద కక్ష సాధింపు ధోరణిలో పోతున్నారని కడపలో ఉన్నటువంటి చిన్న పిల్లవాడిని చెప్పినా లేచి చెప్తాడని తెలియజేసుకుంటున్నా. మరి అలాగే అభివృద్ధి జరగలేదు, అభివృద్ధి జరగలేదు, మేము కక్ష సాధింపు చేస్తామంటున్నారు. అభివృద్ధి తెలియని వాళ్ళు గురిగింజ తన నలుపు ఎరగదనే విధంగా మీరు మాట్లాడుతున్నారు. కళ్ళకు కళ్ళకు అద్దాలు కట్టినట్టుగా, కళ్ళు మీకు అద్దాలు పెట్టి చూపించే విధంగా ఎవరైనా కువైట్కు కానీ, సౌదీకు కానీ, అమెరికాకు కానీ పోయి గతంలో రెండు సంవత్సరాల తర్వాత ఈరోజు వచ్చింటే, లేదా మీకు తెలిసిన వాళ్ళను పిలిపించి గతంలో కడప ఏ విధంగా ఉండింది, అంజద్ బాషా గారు మేయర్ గారి హయాంలో ఈరోజు కడప ఎలా అభివృద్ధి చెందిందని వారి నోటి ద్వారానే మీరు అడగాలని తెలియజేసుకుంటున్నా. గతంలో ఆ దివంగత నేత మహా నేత ముఖ్యమంత్రి మాజీ వర్యులు అయినటువంటి రాజశేఖర్ రెడ్డి గారు మీ ఇంట్ల ముందరనే ఉన్నటువంటి బ్రిడ్జీలు కనపడలేదా అని అడుగుతున్నాం, రిమ్స్ హాస్పిటల్ కనపడడం లేదా అని అడుగుతున్నాం. మరి అలాగే బుగ్గవంక సుందరీకరణలో భాగంగా కేవలం మీరు మీ కార్యకర్తలను దోచిపెట్టడానికి మాత్రమే నీరు చెట్టు అనే కార్యక్రమం తీసుకొచ్చారు. ఎక్కడున్నాయా చెట్లు, ఎక్కడున్నాయా నీళ్ళని అడుగుతున్నాం. మరి మా నేతలు వర్షాలు పడితే బుగ్గవంక నీళ్ళు వచ్చి ఉన్నటువంటి పాత బస్టాండ్ కానీ, నాగరాజుపేట కానీ, మన మోచంపేట కానీ జలాశయంలాగా మారుతుంటే వాళ్ళ ఇద్దరు మనసు చలించి రాజశేఖర్ రెడ్డి గారి కుమారుడైనటువంటి అలనాటి ముఖ్యమంత్రి మా జగన్మోహన్ రెడ్డి గారిని పట్టుబట్టి యాభై లక్షల రూపాయలు తీసుకొని వచ్చి, సారీ యాభై కోట్ల రూపాయలు తీసుకొని వచ్చి బుగ్గవంక వాళ్ళు పూర్తి చేసినటువంటి ఘనత మాది కాదా అని అడుగుతున్నాం. మీరు పద్నాలుగు నుంచి పంతొమ్మిది లోపల ఏ ఒక్క రూపాయన బుగ్గవంక రూపాయి బుగ్గవంకకు సంబంధించినటువంటి ఒక రూపాయిన తెచ్చి ఆ మిగిలినటువంటి గోడ పూర్తి చేశారా? పోనీ ఏదైనా అభివృద్ధి కార్యక్రమం చేశారా? అంతేకాదు, ఇప్పుడు కూడా రెండు సంవత్సరాలు మా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి కరోనా కష్టకాలాలు వచ్చాయి. కడపే కాదు, జిల్లా కాదు, రాష్ట్రం కాదు, దేశం కాదు, యావత్ ప్రపంచం మొత్తము సంపద సంపద లేకుండా లాస్ట్లో పడినటువంటి సందర్భాల్లో కూడా ఏ పథకం ఆపకుండా, ఏ అభివృద్ధి కార్యక్రమం ఆపకుండా ప్రతి ఒక్కటి మూడు సంవత్సరాలు ఇచ్చినటువంటి ఘనత మా జగన్మోహన్ రెడ్డి గారిది, మా అంజద్ బాషా గారిది, మా మేయర్ గారిది అని మేము తెలియజేసుకుంటున్నాం. సారాయి ముద్దు మంచినీళ్ళు ప్రజలకు వద్దు అనే పంతన పోతూ ఎక్కడ పడితే అక్కడ వాటర్ ప్లాంట్లను మూసివేస్తున్నారు. అలనాడు రావెల కిషోర్ బాబు గారు ఉక్క అక్కాయపల్లిలో ఉన్నటువంటి వాటర్ ప్లాంట్ను ప్రారంభించేటప్పుడు అది గవర్నమెంట్ స్థలం అని మీకు తెలియదా? అక్కడ ఎందుకు ఇప్పుడు మీరు బంద్ చేయడం లేదు? కేవలం కక్ష సాధింపు ధోరణిలో పోతున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జెండా పట్టుకొని నడిచినారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి పార్టీకి అభిమానులు వీళ్ళంతా అని మీరు వారి వాటర్ ప్లాంట్లను పోలీసు బలగాలు తీసుకొని వచ్చి, అధికారులు తీసుకొని వచ్చి కార్పొరేషన్తో సీజ్ చేయిస్తున్నటువంటి ఘనత మీరు. ఏ ఎస్సీ ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు రెండు మూడు రూపాయలకు వాటర్ ప్లాంట్లోంచి నీరు ఆరో ప్లాంట్లోంచి తాగకూడదా? ఏం వాళ్ళు వ్యాపారం చేస్తున్నారా? కేవలం రెండు మూడు రూపాయలతో వాళ్ళు కసువు తీసుకునే ఆమెకు కూడా జీతాలు ఇవ్వలేని స్థితి అది. దానిలో సంపాదిస్తారా ఎవరన్నా? వాళ్ళు కరెంటు బిల్లు కట్టలేదంటున్నారు. మరి కరెంటు బిల్లు కట్టినటువంటి ఘనత వేరే వాళ్ళు ఉంటే చూపించండి. ప్రభుత్వం మీ చేతిలో ఉంది, అధికారులు మీరు చెప్పినట్టు వింటున్నారు. మరి మీరు ఎందుకు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం లేదు? మరి ఇవన్నీ ఏమిటి? ఎవరి పేరుతో ఉందో వారు కరెంటు బిల్లు కడుతున్నారా లేదా? దీని మీద ప్రభుత్వం మీద ఉంది, అన్ని చేతులు మీరు ఉన్నాయి, అధికారులు మీరు చెప్పినట్టు పలుకుతారు. పదామంటే అంజద్ బాషా, పనుకుంటే అంజద్ బాషా, పనుకుంటే మేయర్, నిద్రలేస్తే మేయర్, నిద్రలేస్తే అంజద్ బాషా. అభివృద్ధి చేయండి, నిధులు తేండి, కడపకు అభివృద్ధి చేయండి. మేము కూడా అభివృద్ధి చేస్తే ఎవరిని ఆడిపోసుకోం, మేమందరం సహకరిస్తాం. గతంలో మీరు వచ్చినప్పుడు ఎమ్మెల్యే గారు మన కార్పొరేషన్కి వచ్చినప్పుడు మేమంతా బొకేలు ఇచ్చాం, శాల్వాలతో సన్మానించాం. మీరు మొదటి మహిళ కాబట్టి మేమందరం స్వాగతం పలుకుతున్నాం, మీరు అభివృద్ధి చేయండి, మేము కూడా సహకరిస్తామన్నాం. కానీ ఎక్కడ ఏదన్నా డివిజన్లలో మీరు పర్యటించేటప్పుడు ఏదన్నా డివిజన్లలో అభివృద్ధి కార్యక్రమం ఏదన్నా టెంకాయ కొడుతున్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా అంజద్ బాషా గారు మేయర్ గారు తీసుకొచ్చినారని తెలియజేసుకుంటున్నాం. మరి టెంకాయ కొట్టేటప్పుడు ఆ డివిజన్కు సంబంధించి కడప నగరానికి సంబంధించి మేయర్ ఉన్నారు, ప్రోటోకాల్ తెలియదా? మేయర్ గారు ఆడ ఉండాలని తెలియదా? ఆ డివిజన్కు సంబంధించినటువంటి కార్పొరేటర్ ప్రథమ పౌరుడు ఆడ ఉండాలని మీకు ప్రోటోకాల్ తెలియదా? మీకు తెలియకపోతే కార్పొరేషన్లో కానీ కలెక్టర్ ద్వారా కానీ తెలుసుకొని మసులుకోండి అని చెప్తున్నాం. మరి అంతేకాకుండా కొద్దిగా నిన్న లాస్ట్లో మైనార్టీల గురించి మాట్లాడారు. అయ్యా శ్రీనివాసరెడ్డి గారు, చేతులెత్తి దండం పెట్టి నమస్కరించి మీ అందరికీ అడుగుతున్నా, మీ పార్టీలో ముస్లిమ్స్ ఉన్నారు, మీ పార్టీలో ముస్లిం నాయకులు ఉన్నారు, ఎక్కడ అన్యాయం జరిగింది? ఏమన్నా చేశారా? కేవలం మైనార్టీ మంత్రి మంత్రిత్వ శాఖ ఇచ్చారు. మరి ఏది? మిగతా వాళ్ళు మైనార్టీలు కాదా? మిగతా వాళ్ళు పార్టీలో పనిచేసినటువంటి కార్యకర్తలు కాదా? అది హజ్ హౌస్ వక్ఫ్ బోర్డు అంతే, అది ఎట్లా మైనార్టీలకు ఇవ్వాల్సిందే? మరి ఏదన్నా మంచి పోస్ట్ ఇచ్చారా? ఇవ్వలేదు. మరి దుల్హన్ పథకం ఏమైపోయిందన్నా? అన్నా మౌజన్లకు ఇమాంలకు మళ్ళా రంజాన్ మాసం వస్తుందన్నా, వాళ్ళకు పదివేలు, ఇమాంలకు మౌజన్లకు ఐదు వేలు ఎక్కడ ఇప్పించారన్నా? పది నెలలు అయిపోతుంది. మసీదులో మెయింటెనెన్స్ అన్నారన్నా ఐదు వేలు ప్రతి ఎక్కడన్నా? చెప్పుకుంటూ పోతే ఇలా చాలా ఉన్నాయి. తప్పకుండా రాబోయే కాలంలో ప్రతి ఒక్కటి చెప్తాం. అంతేకాకుండా అప్సరాహాల్ సర్కిల్ అంటారు, అప్సరాహాల్ సర్కిల్ అంటారు. అయ్యా, గతంలో మేము జనరల్ బాడీ సమావేశంలో ఆ సర్కిల్ను ప్రతిపాదించడం జరిగింది, దానికి ఆమోదించండి. ఇన్ని సర్కిళ్ళు చేశాం, కోట్ల రూపాయలు వాళ్లకు బాండ్ల రూపంలో క్యాష్ రూపంలో ఇవ్వడం జరిగింది. మరి తీసుకురండి డబ్బులు, తీసుకొచ్చి వాళ్ళకి ఎంక్రోచ్మెంట్ చేసేటప్పుడు వాళ్ళకి డబ్బులు ఇవ్వండి. వాళ్ళు ఇన్ని ఎంక్రోచ్మెంట్లు చేశారు, వాళ్ళు ఏదైనా డబ్బులు లేకుండా ఎన్నికిపోయినారా? కోర్టులు కేసులు కూడా లేకుండా వాళ్ళందరినీ కూర్చోబెట్టి మాట్లాడి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున సుందరీకరణ అభివృద్ధి చేశాం. మరి హజ్కు పోయే వాళ్లకు రెండు వేల ఇరవై నాలుగులో లక్ష రూపాయలు ఇవ్వాలా, ఒక్క రూపాయి ఇచ్చారా? ఇయ్యలేదు. జగన్మోహన్ రెడ్డి ఇరవై నాలుగు గంటలలోనే ఇరవై ఇరవై మూడు సంవత్సరానికి హజ్కు పోయిన వాళ్ళకు అప్పటికప్పుడే లక్ష రూపాయలు ఇవ్వడం జరిగింది. అందుకని రాబోయే కాలంలో ప్రతి ఒక్కటి ఒక్కొక్కటి చెప్తాం. కార్పొరేటర్లు ఉన్నాం, నాయకులు ఉన్నాం. సరే, అలాగే ప్రతి డివిజన్లలో మీరు ఎంతెంత డెవలప్మెంట్ చేశామనేది చూడండి. రెండవ డివిజన్లో అభివృద్ధి కార్యక్రమం చేశాం, లాస్ట్లో చూపిస్తానన్నా. ఆరు కోట్ల అరవై ఏడు లక్షల ఇరవై తొమ్మిది వేల రూపాయలు మీ దగ్గర ఉన్నటువంటి రెండవ డివిజన్లో అభివృద్ధి ఇది.
మూడవ డివిజన్లో ఎనిమిది కోట్ల యాభై మూడు వేల ముప్పై మూడు నాలుగు ఐదు వందల నలభై రూపాయల అభివృద్ధి. రెండు సంవత్సరాలు మాత్రమేనా మీకు తెలియకపోతే ప్రతి సచివాలయంలో బోర్డు పెట్టినాం, ఏ ఏ పథకం ఎంత వచ్చిందని, దాంట్లో కూడా చూసుకోవచ్చు.
ఆరు ఆరు
ఆరో డివిజన్లో రెండు కోట్ల ఎనభై ఐదు లక్షల యాభై ఏడు వేల రెండు వందల పన్నెండు రూపాయలు.
ఎనిమిది
ఎనిమిదవ డివిజన్లో మీ దగ్గరే ఉన్నారు, వారికి అడగచ్చు, రెండు కోట్ల యాభై ఒక్క వే లక్షల నలభై రెండు వేల రూపాయలు. ఇన్ని ఇరవై ఐదవ డివిజన్లో నిన్ననే పక్కన కూడా ఉన్నారు మీ కారు గౌరవ కార్పొరేటర్ గారు, వారికి ఇంకా బాగా తెలుసు ఎన్ని వచ్చినాయి ఎన్ని పోయినాయి అనేది.
ఇరవై ఐదు
ఒక కోటి ఎనభై లక్షల పదివేల రూపాయలు కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి డివిజన్లో
నలభై రెండు యాభై యాభై
యాభై డివిజన్లో ఐదు కోట్ల చిల్లర.
ఆర్టీడీకి ఎదురుగా అమౌంట్ రాబట్లేదు.
ఇరవై ఐదు మూడు కోట్లు, ఇరవై ఐదు మూడు కోట్లు,
చెప్పినా
ఇరవైదా
ఎమ్మెల్యే ఆఫీస్లో ఉన్నా చెప్పినా
నాడు నేడు సంబంధించి స్కూళ్ళలో మున్సిపల్ హై స్కూల్ ముందరే మన యొక్క మున్సిపల్ హై స్కూల్ మెయిన్ పది కోట్ల రూపాయలు వర్క్ అక్కడ జరిగింది.
అది ఆ రోజు సర్టిఫికేట్ పెట్టాలన్నా ఉంది కదా పెళ్ళి కానట్టు ఎంఆర్ ఆఫీస్ మళ్ళీ ఫోన్ చేస్తాను.
ఇది కూడా మీరు చూసుకోవచ్చు. ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతుంటే జరగలేదు జరగలేదు అంటున్నారు. అధికారులు మీ చేతిలో ఉన్నారు. కార్పొరేషన్కి సంబంధించిన కమిషనర్ గారు అయితే మీరు ఎలా చెప్తే అలాగే చెప్పేవా కమిషనర్ గారు ఉన్నారు. ఆర్టీఐ పెట్టి ఎన్ని కోట్లు తెచ్చారు, ఎన్ని వేలు తెచ్చారు, ఏమి అనేది తెలుసుకుంటే బాగుంటుంది. అభివృద్ధి పైన ఇన్ని సాక్ష్యాలతో చెప్తున్నాం, ప్రతి ప్రెస్ మీట్లో చెప్పాం. గతంలో ఎమ్మెల్యే గారు, మా యొక్క డిప్యూటీ సీఎం గారు, మేయర్ గారు ప్రతి ఒక్కటి అంకెలతో సహా చెప్పడం జరిగింది. మరి మీకు ఎందుకు అర్థం కావడం లేదో ఏమో మాకైతే తెలియదు. ప్రజలే రాబోయే కాలంలో ఏమి సమాధానం చెప్పాలో అనే దాని మీద గట్టిగా ఈ తొమ్మిది నెలల్లోనే ఉన్నారు. రాబోయే కాలంలో ప్రజలే మంచి తీర్పు ఇవ్వబోతున్నారని తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.
అర్బన్.